ఇప్పుడు నేను సినిమాలో ఉన్నాను, ఇప్పుడు మనం ఏం చేయాలి, నెక్స్ట్ జనరేషన్కి ఏం చేయాలని భారతీయుల్లో ఎన్నో టెక్నాలజీ టెక్నిక్స్ అన్ని ఫస్ట్ ఫస్ట్ ప్రవేశపెట్టినాం. First time foreign dancers Indian స్క్రీన్లో వచ్చింది ఫస్ట్ భారతీయుల్లో. అంతవరకు ఏ సినిమాలో ఫారిన్ డాన్సర్స్ వాడలేదు. ఫస్ట్ టైం మేకప్ మ్యాన్ అమెరికా నుంచి పిలిపించి కమల్ హాసన్కి వరల్డ్ గెటప్ వేసాం. ఫస్ట్ టైం హాంకాంగ్లో గ్రాఫిక్స్ చేస్తున్నారు. ఇందాక వారు చెప్పినట్టు తమిళ్లో ఎంతోమంది నిర్మాతలు ఉన్నారు, కానీ 1 to 10 number 1గా నేను అన్ని సినిమాలు చేశాను. ఒకసారి రామానాయుడు గారు అన్న, రత్నం ఏ తమిళ విషయాలతో కష్టం అంటే ఒకే సినిమా చేశారు ఆయన తమిళ్లో. అలాంటిది నేను 3 సినిమాలు విజయ్తో చేశాను. వాటి ఖుషి, గిల్లి, శివకాశి 3 సిల్వర్ జూబ్లీ. అజిత్తో 3 సినిమాలు చేశాను, వేదాళం, ఎన్ఆర్ అలాగే. మాధవంతో రన్ సినిమా చేశాం, కమలాసన్తో భారతీయుడు తమిళ్లో చేశాం. అట్లాగే తమిళ్లో కాకుండా హిందీలో చేశాం. హిందీ అన్ని భాషల్లో సినిమా చేసేది కాకుండా నా సినిమాలు నేను 2 సినిమాలు డైరెక్ట్ చేశాను. డిస్ట్రిబ్యూటర్గా అన్ని రంగాల్లో చేస్తున్నాను. ఎప్పుడు నాలో టెక్నీషియనా లేకపోతే ప్రొడ్యూసరా అనేది ఎప్పుడు వార్ జరుగుతూ ఉంటుంది. కానీ సినిమా క్వాలిటీ కోసమే డబ్బులు బడ్జెట్ చూడకుండా ఖర్చు పెడుతున్నా అందరికీ ఆశ్చర్యం వస్తుంది. ఇప్పుడు తీసి హరిహర వీరమల్లు కూడా పాన్ ఇండియా సినిమా. ఈ సినిమా రిలీజ్ అయ్యాక మీరే చెప్తారు, ఇది next year year of the film అవుతుంది, బిగ్గెస్ట్ ఫిల్మ్ అవుతుంది. చాలా అంత పెద్ద సినిమా చేస్తున్నాం. సినిమా అంటే ఒక ఇప్పుడు బాహుబలి ఉంది, ఒక fantasy film, entertainment film. Harihara Veeramallu అలా కాకుండా అండర్ కరెంట్లో మెసేజ్ కూడా ఉంటుంది. ఆ కాలంలో ఏం జరిగిందనే ఒక మెసేజ్ అండర్ కరెంట్లో చెప్పే విధంగా ఉంటుంది. అందులో పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఆయన ఉన్న బిజీలో ఆయన రీసెంట్ వచ్చిన సినిమాలన్నీ 20 రోజులు 30 రోజులే పనిచేశారు. ఆల్రెడీ సినిమాకి 85 రోజులు పనిచేశారు. ఇంకా నిన్న కూడా మీటింగ్ జరిగింది. సో ఇది నా పర్సనల్. నేను బుచ్చిరెడ్డిపాలెంలో పుట్టాను. చెన్నై వెళ్ళి దాదాపు 53 సంవత్సరాలు అయింది. 43 సంవత్సరాలకి నేను శబరిమలకి వెళ్తున్నాను. నిన్నే శబరిమలకి వెళ్ళి వచ్చాను. 43 సంవత్సరాలుగా వెళ్తూ ఒకవేళ నాకు ఇంత శక్తి లేకపోతే ఇంత నాలెడ్జి లేకపోతే ఇంత సహనం, ఓర్పు లేకపోతే ధైర్యం అన్నీ నేను శబరిమలకి వెళ్ళడం వల్ల నాకు వచ్చే అనుకుంటున్నాను. నేను మొన్న వచ్చాను, నిన్న వారికి తెలుస్తుంది. దిగా నిన్న హైదరాబాద్ వెళ్ళి నేను కళ్యాణ్ గారిని కలిసి మార్నింగ్ తిరుపతిలో దిగి మార్నింగ్ ఇక్కడికి వచ్చాను, మళ్ళీ నైట్ హైదరాబాద్ వెళ్తాను. ఇలా ఎప్పుడు పనిచేస్తూనే ఉంటాను. నేను అంత ఎప్పుడు పనిచేయాలని నేను చాలా బిజీగా ఉంటాను సార్. నేను ఈ ప్రెసిడెంట్ పోస్ట్ న్యాయం చేయలేను, ఎందుకంటే ఉంటే రిటైర్డ్ అయ్యి లేకపోతే ఫ్రీగా ఉండి ఫుల్ టైం వర్క్ చేయగలిగితేనే నేను అందుకు ఒప్పుకుంటాను. కానీ నేను బిజీగా ఉండి అంటే లేదు సార్, మీరు మీ సలహాలు కావాలి, మీరు ఉండాలి, మీరు ఉంటే డెవలప్ అవుతున్నాను అని. సరే, ఇంతకుముందు నేను తమిళనాడు కూడా వైస్ ప్రెసిడెంట్గానే ఉన్నాను, కానీ ప్రెసిడెంట్ లేకపోతే సెక్రటరీగా ఉండను, ఫుల్ టైం నేను న్యాయం చేయగలిగితే ఉంటానని చెప్పి చాలాసార్లు నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. కానీ ఫస్ట్ టైం అంటే ఇది ఎంత విలువ ఇంకా దీన్ని డెవలప్ చేయాలి. యాక్చువల్గా ఒక పురుడు పోసుకున్న స్టేజ్లోనే ఉంది. దీన్ని బాగా డెవలప్ చేసి దీనికి ఒక వాల్యూ క్రియేట్ చేయాలి. సో వీళ్ళందరూ సభ్యుల సహకారంతో చేయగలుగుతాను నమ్ముతున్నాను. పైగా ఇవాళ ఇదే పెద్దరికం సినిమా రిలీజ్ రోజునే ఇక్కడ థియేటర్కి వచ్చాను. ఆ రోజు అదే చాలా సినిమాలు కర్తవ్యం అప్పుడు. ఇవాళ ఈ పాటతోటి మొదలైంది ఈ సభ, అందుకని చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.
నెల్లూరి నెరజానా నే కుంకుమలే మారిపోనా, నువ్వు స్నానమాడ పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, రంగలిక్కు మువ్వలాగా నన్ను కొంచెం రాసుకోవే.
మళ్ళీ ఎందుకు రావా? మరి ఎందుకు ప్రత్యేకంగా అంటున్నావు? మళ్ళీ బొట్టు పెట్టాలా?
నెల్లూరి నెరజానా నే కుంకుమలే మారిపోనా, నువ్వు స్నానమాడ పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే.
మునిచంద్రని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.